Hallelujah, welcome to Mahi Jesus videos. ఈరోజు మనం నీ కోసమే యేసయ్యా అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా. నీ కోసమే యేసయ్యా నను పుట్టించినావయ్యా, నీ కోసమే యేసయ్యా నను పుట్టించినావయ్యా. ఆత్మీయ పాటలతో ఆరని అగ్ని మంటలలో, ఆత్మీయమైన పాటలతో ఆరని అగ్ని మంటలలో సాగిపోయేదను పౌలు సీలవలే, సాగిపోయేదను వెనుకకు చూడను, నీ కోసమే యేసయ్యా నను పుట్టించినావయ్యా, నీ కోసమే. శరీరాశలు నాలో విరచి శాశ్వత రాజ్యము చూపితివా, శరీరాశలు నాలో విరచి శాశ్వత రాజ్యము చూపితివా, సాగి పొమ్మంటివా సిలువ మోసుకుని, సాగి పొమ్మంటివా సిలువ మోసుకుని సమ్మతింతునయ్యా. ఎన్ని శ్రమలొచ్చినా నేను సమ్మతింతునయ్యా, ఎన్ని శ్రమలొచ్చినా నీ కోసమే యేసయ్యా నను పుట్టించినావయ్యా, నీ కోసమే. పరిశుద్ధమైన జనముగా నడిపించుచున్న పరిశుద్ధుడా, పరిశుద్ధమైన జనముగా నడిపించుచున్న పరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నన్ను నడుపుమయ్యా నీదు మార్గములో, నీవు నన్ను నడుపుమయ్యా నీదు మార్గములో. నీ కోసమే యేసయ్యా నను పుట్టించినావయ్యా, నీ కోసమే.